సభాధ్యక్షులు రమేష్ గారు, జన విజ్ఞానదర్శిని, ఈనాటి ముఖ్య అతిథి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు. నేను చాలా కాలం నుంచి బ్రహ్మారెడ్డి గారిని చూడాలి అని, అంటే వారి సందేశాలు, అంటే వారి బుక్స్ అవన్నీ చూసిన తర్వాత చాలా కాలం నుంచి అనుకున్నాను. లాస్ట్ టైం ఇన్వైట్ చేశాను, వారు ఇప్పుడు కలకత్తా వెళ్తున్నానని రాలేకపోయారు. మరొక విశిష్ట అతిథి డాక్టర్ గోవిందరెడ్డి గారు, మా మిత్రుడు డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వర గారు, సత్యనారాయణ గారు, కొండలరావు గారు, మరియు మిగతా పెద్దలందరూ, వేదిక ముందు కూర్చున్న పెద్దలందరూ చాలా అనుభవజ్ఞులు, వైద్య రంగంలో, సామాజిక రంగంలో చాలా అనుభవం ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే ఎవరు కూడా ఊరికే రారు, చాలా పట్టుదల, అంటే ఇక్కడ రావాలి, కేవలం డయాస్ మీద కూర్చొని మాట్లాడే వాళ్ళేం కాదు, వచ్చిన వాళ్ళందరూ, ఎవ్వరు వచ్చినా, మహిళలు వచ్చినా చాలా ఇంట్రెస్ట్గా ఈ చర్చాగోష్ఠిలో పాల్గొనాలని వచ్చిన వాళ్ళు. ఈనాటి ముఖ్యమైన మా సోదరుడు రాజేంద్ర రెడ్డి గారు, దీనికి ప్రధానమైన వెన్నెముక లాంటి పాత్ర పోషిస్తున్న రాజేంద్ర రెడ్డి గారు, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదట మనకు ఆహ్వానం పలికిన మిత్రుడు, వారి పేరేంటో, రమణాచారి గారు. రమణాచారి గారు ఆహ్వానం పలుకుతూ అందరినీ వేదికని అలంకరించమని విజ్ఞప్తి చేస్తూ మొట్టమొదటి చెప్పిన విషయం ఏంటంటే, ఇది ఒక తొలి ప్రయత్నం అన్నారు. నేనేమనుకుంటున్నా అంటే, ఇది తొలి ప్రయత్నం కాదు, తుది ప్రయత్నం కావాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ చర్చలు దాదాపు అంటే చాలా చర్చలు జరిగాయి. నేను ఈ మధ్యలో మా ఐఎంఏలో, స్టేట్ ఐఎంఏలోనే చర్చ పెట్టాను. ప్రొఫెసర్ కోదండరామ్ గారు వచ్చారు ఆ రోజు, వారిని ఇన్వైట్ చేసి పెట్టడం జరిగింది. మిగతా ఈ ఒక బ్రహ్మారెడ్డి గారు కాకుండా మిగతా గోవిందరెడ్డి గారు, రమేష్ గారు ఈ చర్చ ఇదే అంశం మీద చర్చ చేశాను. సో మళ్ళీ దాదాపు అదే విషయం, అదే అంశం మీద ఈరోజు ఇక్కడ చర్చ పెట్టడం, ముందుగా మా వారిద్దరిని, రమేష్ గారిని, రాజేంద్ర రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
నేను అంటే ఇప్పటి వరకు పెద్దలు ఇద్దరు మాట్లాడారు. రమేష్ గారు చాలా అనుభవజ్ఞులు, అన్ని రంగాలలో, అంటే ఇది ఒక ఆరోగ్య విషయమే కాకుండా సామాజిక రంగం అన్ని విషయాలను కలిపి ఆలోచించినప్పుడే చూసినప్పుడే ఆరోగ్యం అనే విషయాన్ని డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు పూర్తిగా మనకు తెలియజేశారు. మొట్టమొదట రమేష్ గారు చెప్పిన విషయాలు కొన్ని విషయాల మీద నేను స్పందిస్తాను. ఎస్, ఆరోగ్యం అనేది ఒక వైద్యమే కాదు, అనేక అంశాలు అనేక విషయాలతోనే ఆధారపడి ఉంటుంది. అది ప్రభుత్వ బాధ్యత. సమాజంలో ఇవాళ సమాజంలో ఏ విషయమైనా మంచి జరగాలంటే ప్రభుత్వ బాధ్యత. దానికోసమే కదా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకునేది. ఇలా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ఎన్నికల జరుపుకునేది. ఎప్పటికప్పుడు ప్రతి 5 సంవత్సరాలకు మంచి ప్రజాస్వామ్య పరిపాలన రావాలి, మంచి ప్రభుత్వం రావాలని. మరి ప్రజల కోసం ఇవాళ మనం ఎవరు మాట్లాడినా centre of the attraction point ఏంటంటే ప్రజలు, ప్రజారోగ్యము. ప్రజారోగ్యం కోసమే మనం మాట్లాడుతున్నాం, ఇది ఎవరి కోసం కాదు. క్వాలిఫైడ్ డాక్టర్స్ మా కోసం కానీ, మొదటి నుంచి ఆర్ఎంపీ పిఎంపి వైద్యుల కోసం కానీ, లేదా మన ప్రభుత్వాల కోసం పాలకుల కోసం కాదు. మనం మాట్లాడేది ప్రజారోగ్యం కోసం అనే విషయాన్ని, ప్రజారోగ్యం బాగుండాలి అనే దాని మీద మనం మాట్లాడుతున్నాం అనేది అందరూ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. సో వారు అంటే రమేష్ గారు చెప్తూ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఎక్కడున్నాం ఈ ప్రపంచంలో, ఈ వైద్య ఆరోగ్య విషయంలో ఎక్కడున్నాం అనే విషయం చెప్పారు. దాదాపు అంటే ఏ 130 స్థానంలో ఉన్నాం. చాలా దేశాలు, చిన్న చిన్న దేశాలు కూడా చాలా ముందున్నాయి అని చెప్పుకొచ్చారు. మరి ఎందుకు ఇది ప్రభుత్వాల అంటే ఈ ఆరోగ్యం విషయాన్ని కంప్లీట్గా విస్మరించడం, విద్య వైద్యం, వైద్యం నెంబర్ 1, వైద్యం బ్రతుకుంటేనే వైద్యము విద్యను విస్మరించడం అనేది అంటే నాకు అనిపిస్తుంది. అంటే పెద్దలు బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు, చాలా పెద్దల ముందు మాట్లాడడం కొంచెం సాహసమే, సాహసం నేనేమంటున్నానంటే ఈ వైద్యము విద్య నెంబర్ 1, నెంబర్ 2 నాకు అనిపిస్తుంది ఏంటంటే మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం రాకముందు ఏదైతే బ్రిటిష్ పరిపాలన నుంచి మనం స్వాతంత్రం తెచ్చుకున్నామో వాళ్ళు కొన్ని రంగాలను, కొన్ని వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకు అవసరం అనుకున్న రంగాలను అభివృద్ధి చేసి దానికి సంబంధించిన విషయాల మీద ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ కోర్సెస్ పెట్టుకొని ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్, ఐఆర్టీఎస్ పెట్టుకొని చాలా చక్కగా వాళ్ళకి అవసరం ఉన్న వాటిని చేసుకొని ప్రజలకు ప్రధానంగా ఏదైతే వైద్యము విద్య అవసరమో ఈ రెండింటిని మాత్రం పక్కన పెట్టారు. ఎందుకంటే వాళ్ళ చెప్పు చేతిలో ఉన్న అక్కడ ఇలా బ్రిటిష్ పరిపాలనలో చూసినా కానీ, నైజాం పరిపాలన చూసినా కానీ, మన తెలంగాణ వాళ్ళ ముఖ్యంగా నైజాం పరిపాలన నుంచి వచ్చిన వాళ్ళ, విముక్తి చెంది వచ్చిన వాళ్ళం కనుక ఈ రెండు రంగాలను కంప్లీట్గా నెగ్లెక్ట్ చేసి, అంటే ఇప్పుడు ప్రజలు వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి, వాళ్ళ కాళ్ళ కింద ఉండాలి. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అన్నిటికీ ఏర్పాటు చేసి వైద్యము విద్యకు మాత్రం ఐఏఎస్ ఎందుకు లేదు, ఐఎంఎస్ ఎందుకు లేదు, ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ పెట్టలే, ఇండియన్ మెడికల్ సర్వీస్ పెట్టలే. ఈ రెండు విషయాలు, ఈ రెండింటిని కంప్లీట్గా అంటే ఎట్లా అంటే ఒక గందరగోళమైన పరిస్థితిలో ఉంచారు. అది వాళ్ళ స్వార్థం కోసం. అదే పరిస్థితి ఇప్పటికీ కొనసాగుతున్నది. అందుకోసమే మనం ప్రపంచంలో మనం ఎక్కడో చివరిలో ఉన్నాము. ముఖ్యంగా ఇలా వైద్య రంగం గురించి మాట్లాడుతున్నాం కనుక వైద్య రంగం విషయంలో ప్రజారోగ్యం అనేది ఇలా పూర్తిగా నిరాధారణ గురి అయి సామాన్య ప్రజలు, మారుమూల ప్రజలు, గ్రామీణ ప్రజలు చాలా, అంటే బ్రహ్మారెడ్డి గారు గతంలో చెప్పినారు, అంటే దాదాపు ఈరోజు సామాన్య ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఆదాయము దాదాపు 70% ఆదాయము వైద్యం కోసమే ఖర్చు పెడుతున్నారు. అంటే ఈ ప్రభుత్వాలు, పాలకులు ఎంత ఈ ప్రజారోగ్యాన్ని ఎంత నిర్లక్ష్యం చేశారు, ఎంత నెగ్లెక్ట్ చేసే, ఎంత ఈ ప్రజల యొక్క ఎంతసేపటికి వాళ్ళ యొక్క రాజకీయాలు చూసుకున్నారు తప్ప ప్రజారోగ్యాన్ని పట్టించుకున్న పాపన పోలేదు అనేది ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తున్నది. ఎస్, మనం ఈరోజు అందరం చాలా ఇంట్రెస్ట్ తోటి మన హెల్త్ అనే ఆరోగ్య తెలంగాణ మనందరి బాధ్యత ఆరోగ్య తెలంగాణ నిర్మాణం కోసం మనందరి బాధ్యత అని చెప్పేసి ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం. చాలా సంతోషం. ఈరోజు మీరు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఐఎంఏలో కార్యక్రమం పెడితే మేము ఓన్లీ మా ప్రొఫెషన్ సంబంధించిన వాళ్ళ మేము పెట్టినట్టుంది. ఇది కంప్లీట్గా ప్రజారోగ్యం గురించి ప్రజల మధ్యలో మీరు ఏర్పాటు చేసింది. అయితే ఒక్కటే, మనం ఇలా ఆరోగ్యాన్ని మరి మనందరి బాధ్యత అనుకున్నప్పుడు ప్రజలకు మంచి వైద్యం అందించాలి అనేది అది ప్రభుత్వ ధ్యేయం కావాలి. దానికోసం మనమందరం ప్రభుత్వాన్ని నిలదీయాలి అనేది ఇక్కడ మనందరి యొక్క ధ్యేయం. ప్రజలకు ఇప్పుడు విద్య వైద్యము అది హక్కు, ప్రతి ఒక్కరి హక్కు. మంచి నాణ్యమైన విద్య వైద్యము ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా, ఏ గోండుగూడలో ఉన్నా, ఎక్కడ ఉన్నా వాళ్ళకు అందించవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఎందుకు ప్రభుత్వాలు ఈ రకంగా నిర్లక్ష్యం చేస్తున్నాయి? మరి ఒకవైపు నుంచి మనం ప్రజారోగ్యం 130 స్థానము ఎక్కడో వెనుకకుంటే మరి మెడికల్ కాలేజీలు ఏ స్థానంలో ఉన్నాము? ఒకసారి రమేష్ గారు చెప్పాలి. మెడికల్ కాలేజీలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వేరే దేశాలతో కంపేర్ చేస్తే మెడికల్ కాలేజీల శాతం ఎంత ఉన్నది? ప్రజారోగ్యం ఏమో పూర్తిగా ఎక్కడో ఎక్కడో ఉన్నప్పుడు మరి మెడికల్ కాలేజీలు మన దేశంలో ఇవాళ దాదాపు 1000 మెడికల్ కాలేజీలు ఉన్నాయి దేశంలో.
ఉన్నాయి. తెలంగాణలో 60 ఉన్నాయి.
తెలంగాణలో 64, 65, 66కి వచ్చినాయి.
60 60.
అంటే ఒక ఇటు చూసి అటు చూసేసరికి సంఖ్య పెరిగిపోతుంది.
60 ఉన్నాయి.
నో 60 కాదు, 64, 60 దాటినాయి.
60 దాటినాయి, 64 వచ్చినాయి.
మొన్న రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు వాళ్ళ కొడంగల్లో పెట్టుకున్న దాంతో 64 అయినాయి, 64 అయినాయి.
ప్రైవేటే కొన్ని వచ్చినాయి. అదే 64 అయినాయి.
మరి ఒకవైపు నుంచి మెడికల్ కాలేజీల శాతము చాలా బ్రహ్మాండంగా మనం ఏర్పాటైనప్పుడు ప్రజారోగ్యమేమో ఎక్కడో మా చివరి స్థానంలో ఉండడం అంటే ఎంత తారతమ్యం, ఎంత తేడా ఉన్నది చూడండి. అంటే వాస్తవంగా చెప్పాలంటే మీరు ఎవరైనా మీరు అంటే ఎవరు కూడా కొంచెం దయచేసి అపార్థం చేసుకోవద్దు. మనం ఇప్పుడు చాలా సందర్భాల్లో రమేష్ గారు అన్నారు, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము టెక్నాలజీ ఇంప్రూవ్ అయినప్పుడు అది అందరికీ అందుబాటులో రావాలి. ఎస్, టెక్నాలజీ డెవలప్మెంట్ జరిగినప్పుడు అది అందరికీ అందుబాటులోకి రావాలి కదా. అది కేవలము సిటీలకు, అర్బన్ ప్రాంతాలకే అందుబాటులోకి రావాలా? మారుమూల ప్రాంతాలకు, గ్రామీణ ప్రాంతాలకు, ముఖ్యంగా తెలంగాణ ఇవాళ పెద్దలిద్దరూ మనకు సీమాంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, గౌరవ అతిథులు.
ఆ రోజు మరి సీమాంధ్ర పెత్తందారీ వ్యవస్థ ఉండకూడదు, తెలంగాణ రాష్ట్రం మా రాష్ట్రం మేము ఏర్పాటు చేసుకొని మేము బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి ఆ రోజు ఉద్యమం స్టార్ట్ చేసి 2001లో అందరం దానికి సపోర్ట్ చేసి మేము తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాక తర్వాత ప్రతి గ్రామంలో మంచి వైద్యం, విద్య అన్నీ అందుబాటులోకి తీసుకొచ్చుకుంటామని చెప్పి గొప్ప చెప్పి ఏర్పాటు చేసుకొని ఉద్యమంలో అందరూ పార్టిసిపేట్ చేశారు. మనం, మీరు చేశారు, మేము చేసాం, అందరం చేసాం. మరి ఇవాళ ఏ మార్పు వచ్చింది? మరి ముఖ్యంగా వైద్య రంగంలో, వైద్యం విషయంలో ఏం మార్పు వచ్చింది? నేనేమంటున్నా, ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు పెద్దలు ఒక మాట చెప్పారు, ఎట్లయితే క్వాలిఫైడ్ వైద్యులు, ఒకటి క్వాలిఫైడ్ వైద్యము ప్రక్షాళన చేయాలి అంటే మెడికల్ కాలేజీలో వైద్యులను తయారు చేసే విధంలో వారు చెప్పినట్టు ప్రతి చిన్న విషయం కాడి నుంచి పెద్ద విషయం వరకు అన్ని విషయాలు నేర్పించి ప్రజలతోటి మంచి మమేకమై మంచిగా మంచి సత్సంబంధాలు ఏర్పాటు మెయింటైన్ చేసుకుంటూ వైద్యం చేసే విషయం అక్కడి నుంచి మొదలు కావాలి. ప్రతి విషయంలో ఆ విధంగా చర్యలు చేపట్టాలి అనేది వారు చెప్పింది కరెక్ట్, అది చేయాలి. అది వైద్యులను తయారు చేసేటప్పుడు ఒక నాణ్యమైన వైద్యులను తయారు చేసుకొని మరి నాణ్యమైన వైద్యులను గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లోకి తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడు వారు అన్నారు, ఎప్పుడైతే క్వాలిఫైడ్ వైద్యులు వెళ్తే ఈ ఆర్ఎంపీలు, పిఎంపీలు ఎవరైతే గతంలో వైద్యం అంటే వైద్యులు లేకపోవడం వల్ల వైద్యం చేసిన వాళ్ళు ఆటోమేటిక్గా పక్కకు వెళ్ళిపోతారు, మాయమవుతారు అని అన్నారు. వారు అన్నారు. నేను అదే విషయాన్ని నేను అడుగుతున్నా. మరి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇలా క్వాలిఫైడ్ డాక్టర్స్ దాదాపు ఇప్పుడు సంవత్సరానికి తెలంగాణలో 10,000 మంది qualified doctors graduates are coming out. Every year around 6,000 specialist are coming out, around 4,000 super specialist are coming out. మరి ఎందుకు ఇప్పుడు రమేష్ గారు చెప్తూ మిర్యాలగూడ నుంచి వస్తుంటే పిఎస్సీలలో ఒక డాక్టర్ లేరు, ఒకవేళ ఒక డాక్టర్ ఉన్నా 200 మంది 300 మంది చూడాలి, డాక్టర్ లేరు, ఉంటే అక్కడ వైద్యం అందించలేని పరిస్థితి. ఎందుకంటే లేని దగ్గర లేని ఉన్న దగ్గర పేషెంట్స్ ఎక్కువ మంది ఉండడం, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ లేరు. అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అంటే స్పెషాలిటీ సెంటర్స్. ప్రతి కమ్యూనిటీ అంటే ఒక మండల్ హెడ్ క్వార్టర్స్, సో స్పెషలిస్టులు ఉండాలి. ప్రతి జిల్లా కేంద్రంలో సూపర్ స్పెషలిస్ట్ ఉండాలి. మరి లేరు అంటే ఎస్, ఒకవైపు నుంచి
ఫోన్ బంద్ చేసుకోండి, కొంచెం ఫోన్ బంద్ చేసుకోండి.
క్వాలిఫైడ్ వైద్యము వైద్యులు తయారు చేసుకోవాలి, క్వాలిఫైడ్ వైద్యము మారుమూల ప్రాంతాలకు, గ్రామీణ ప్రాంతాలకు అందుబాటులోకి తీసుకురావాలి అనేది మనందరి ధ్యేయం కావాలి. మీరు ఇంతకుముందు ఒక ప్రశ్న వేశారు, ఇప్పుడు ఎవరైతే మీ ఆర్ఎంపీసీ పిఎంసీ ఇప్పుడు ఎవరైతే మొదటి నుంచి ఇట్లా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటున్నారో, గ్రామీణ ప్రాంతంలో చేస్తున్నారో, వారి పిల్లలు అదే రంగంలోకి రావట్లేదు. చాలామంది క్వాలిఫైడ్ డాక్టర్స్ అయిపోయారు కదా. మరి ఎందుకు అంటే ఈ పద్ధతి మనకు లేనప్పుడు, ఇప్పుడు ఎక్కడేం చెట్టు లేకపోతే ఆమ్లం చెట్టే మహావృక్షం. కానీ చెట్టు మంచి చెట్టు ఉన్న తర్వాత ఆమ్లం చెట్టు నీడని అది నిలబడం కదా. ఒక మంచి చల్లటి వేప చెట్టు ఉన్నది, అక్కడ నిలబడతాం కదా. మీరందరూ కూడా మీ పిల్లలను మంచి, ఇలా మా వరంగల్లో చాలామంది స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు ఉన్నారు ఆర్ఎంపీసీ యొక్క పిల్లలు. చాలా సంతోషం. నేనేమంటున్నా అంటే సార్, ఒక్కటి మిమ్మల్ని సూటిగా ప్రశ్నించేది ఏంటంటే, బ్రహ్మారెడ్డి గారు, క్వాలిఫైడ్ వైద్యులు ఎలా ముందుకు వస్తుంటే, వారి వైద్య సేవలు ఎలా ముందుకు వస్తుంటే అన్క్వాలిఫైడ్ వైద్య సేవలు ఆటోమేటిక్గా మరుగైపోతాయి, తెరమరుగవుతాయి అన్నారు. మరి అదే పరిస్థితి అదే కనుక జరిగి ఉంటే ఈ అర్బన్ ప్రాంతాలలో ఇవాళ మనం హైదరాబాద్ నడిబొడ్డులో కూర్చున్నాం. ఈ హైదరాబాద్ ఇక్కడి నుంచి ఒక రోడ్డు మీద ప్రయాణం చేద్దాం. రోడ్డు మీద మా ఐఎంఏ కోటిలో ఉంది, మా ఐఎంఏ నుంచి ఏ రోడ్డు మీద అయినా నడుచుకుంటూ వెళ్దాం. ఒక నడుచుకుంటూ వెళ్ళే ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్లు నడిచే లోపల ఎంతమంది అన్క్వాలిఫైడ్ వైద్యులు ఇంకా బుడ్డలకు ఆపరేషన్ లేకుండా వైద్యం చేస్తాం.
సార్ మిమ్మల్ని అడుగుతాను సార్.
ఇంకా ఎందుకు ఈ హైదరాబాద్, మా వరంగల్, మీ కర్నూలు అంతటా మరి క్వాలిఫైడ్ వైద్యులు ఉన్న ఇప్పుడు క్వాలిఫైడ్ వైద్యులు తప్పు చేసే విషయాన్ని ఒక సబ్జెక్టు, క్వాలిఫైడ్ వైద్యులని మంచి నాణ్యమైన వైద్యులను తయారు చేసుకోవడము, మెడికల్ కాలేజీలలో సరైన వైద్యాన్ని నేర్పించి చేసుకోవడం ఒక సబ్జెక్టు, వైద్యాన్ని ముందుకు తీసుకుపోవడం ఒక సబ్జెక్టు. క్వాలిఫైడ్ వైద్యాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మరి ఒకవేళ ఆటోమేటిక్గా మీరు అంతరించిపో అంటే కనుమరుగవుతారు అనుకుంటే మరి అది సిటీలలో జరగాలి కదా. మరి ఎక్కడైతే ప్రభుత్వ, ప్రైవేటు అన్ని రకాల వైద్య సేవలు ఉన్న దగ్గర మరి ఎందుకు ఇవాళ ఇంకా అన్క్వాలిఫైడ్ వైద్యులు ఉన్నారు? మరి వాళ్ళైతే వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు తొలగిపోవాలి కదా. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఓకే లేకపోవడం వల్ల చేస్తున్నారు. ఎస్, అనేక సందర్భాల్లో గ్రామీణ వైద్యులు మేము చాలా సంవత్సరాల నుంచి మేము చాలా రాత్రనక పగలనక చేస్తున్నాం అన్నారు. ఓకే, అక్కడ లేనప్పుడు చేస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న ఈ అర్బన్ ప్రాంతాలలో ఉన్న వాళ్ళను మరి ఎవరు తొలగించాలి? నేను అనుకునేది ఏంటంటే, ఇదంతా వాస్తవంగా చెప్పాలంటే ప్రభుత్వాలు, పాలకులు మన మధ్యన గొడవ అంటే వాళ్ళు ఎంత చాలా చాకచక్యంగా తప్పుకుంటున్నారంటే, I'm not talking about any particular party, irrespective of political party, all the parties, అందరు పాలిటీషియన్స్ ఒకటే. ప్రజారోగ్యాన్ని విస్మరించి ఏం కావాలో ప్రజారోగ్యాన్ని బాగు చేయడానికి ఏ చర్యలు చేపట్టాలో చేపట్టకుండా చాలా తెలివిగా బురదలో రౌతు వేసి, వాడు బురద దాటాలంటే వాడికి అంత మట్టి అంటకుండా అక్కడ రౌతు వేసి రౌతు మీద కాలేసి బయటపడుతున్నాడు. ఆ కాలు వేసినప్పుడు బురద మొత్తం వైద్యుల మీద అందరి మీద పడుతున్నది. అన్క్వాలిఫైడ్ వాళ్ళు క్వాలిఫైడ్ అందరూ పంచాయతీ పెట్టుకునే పరిస్థితి, నీ తప్పు నా తప్పు అనుకునే పరిస్థితి. ఇవన్నిటికీ కారణం పాలిటీషియన్స్ చాలా ఆడే పెద్ద డ్రామా. ఈ పెద్ద డ్రామాలో ప్రజలు ఘోరంగా వాళ్ళు ప్రజారోగ్యానికి అందుబాటులో లేకుండా నష్టపోకుంటూ అనేక విధాలుగా నష్టపోతున్నారు. పాపం ప్రజలు మాకు క్వాలిఫైడ్ మంచి వైద్యం ఎందుకు అందించవు అని వాళ్ళు అడిగే పరిస్థితి లేకపోవడం. ఎందుకంటే ఇక్కడ పాలిటీషియన్స్ పెద్ద గేమ్ అన్నట్టు, ప్రజల మధ్య ఒక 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 రకమైన గేమ్ ఆడుకుంటూ వాళ్ళు ముందుకు పోతున్నారు. ప్రజారోగ్యం వెనుకబోతున్నది. ఇప్పుడు మెడికల్ ఎంత విచిత్రం అంటే, నువ్వు మెడికల్ కాలేజ్ ఎందుకు పెడుతున్నది ప్రభుత్వాలు? పుట్టగొడుగులాగా మెడికల్ కాలేజ్, అది కూడా రాజకీయం కోసమే, వైద్యం కోసం కాదు. ఎంత విచిత్రం అంటే, మా కాన్స్టిట్యున్సీలో నేను పెట్టుకున్న మెడికల్ కాలేజ్ నేను పెట్టినా, నా కాన్స్టిట్యున్సీలో నేను పెట్టినా అని చెప్పుకుంటూ ఇవాళ 33 జిల్లాలకు 66 మెడికల్ కాలేజ్ దగ్గర దగ్గర 66 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి ఇంకా మళ్ళీ ప్రజారోగ్యం మంచిగా లేదు, మనకు వెనుకబడి ఉందంటే ఎంత తెలివిగా వీళ్ళు నాటకాలు ఆడుతున్నారు చూడండి రాజకీయ నాయకులు. నేను అనేది ఏంటంటే, ఇవాళ ఇక్కడ కూర్చున్న వాళ్ళం అందరం మనందరిది ఒకటే ధ్యేయం. ప్రభుత్వాలు పాలకులు ఘోరంగా తప్పుకుంటున్నాయి, మనందరి మధ్య అలజడి సృష్టించి తప్పుకుంటున్నాయి, వాళ్ళ బాధ్యత నుంచి తప్పుకున్నాయి. ఎందుకు? దానికోసమే రమేష్ గారు చెప్పారు, ఏ రోజైతే ఎడ్యుకేషన్ కమిషన్, అది కూడా చూడండి, మరి ఇదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేసి విద్యారంగాన్ని ప్రక్షాళన చేయడానికి, విద్యారంగాన్ని మొత్తం సమూలంగా దాన్ని ఏ రకమైన మార్పులు తీసుకురావాలని చెప్పేసి స్టడీ చేయడానికి ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేసిండు. కానీ హెల్త్ కమిషన్ ఏర్పాటు చేయలేదు. ఏంటంటారు? ఏం తెలివి అనాలి అది? ఏం గొప్పతనం అనాలి? నువ్వు ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు ఆటోమేటిక్గా నీకు హెల్త్ కమిషన్ అనేది నీకు ఆలోచన రావాలి కదా. అంటే కావాలని కదా నువ్వు హెల్త్ కమిషన్ ఏర్పాటు చేసి ఇవాళ మనం ఏ విషయాలన్నీ మాట్లాడుతున్నామో, ఎవరెవరి మనసులో ఏమున్నదో అన్నిటికీ ఒక మార్గము, ఒక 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 స్పష్టమైన ఒక దిశ, ఒక దిశలో ప్రయాణం చేయడానికి ఒక మార్గం చూపించే బాధ్యత హెల్త్ కమిషన్ ఏర్పాటు చేసి, నిష్ణాతులను ఏర్పాటు చేసి, ఎస్ ఎడ్యుకేషన్ కమిషన్కు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఆకునూరి మురళి గారిని చైర్మన్గా పెట్టి ఒక మంచి నిజాయితీ పరుని పెట్టి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇవాళ విద్యారంగంలో మొత్తం స్టడీ చేసి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇస్తున్నారు. నేను లాస్ట్ టైం అప్పటి నుంచి కోదండరామ్ గారు వస్తారని చెప్పేసి భావిస్తున్నా, సరే వస్తారంటున్నారు, వచ్చినా రాకున్నా వారికి ఇన్ఫర్మేషన్ పోతుంది. లాస్ట్ టైం హెల్త్ కమిషన్ అనే విషయాన్ని వారు రమేష్ గారు చెప్పారు. This is my brain child. Health education commission అన్నగానే నా బ్రెయిన్లో హెల్త్ కమిషన్ ఎందుకు ఏర్పాటు చేయలేదు అని నేను మా వరంగల్లో జోనల్ కాన్ఫరెన్స్ పెట్టాను. అప్పుడు కూడా రమేష్ గారు వచ్చారు. గవర్నమెంట్ ఏర్పాటు నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. నేనేమంటున్నానంటే నువ్వు హెల్త్ కమిషన్ ఏర్పాటు చేసి ఒక నిష్ణాతులతోనే ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ ప్రజారోగ్యం ఏ పరిస్థితిలో ఉన్నది, ఎట్లా ముందు తీసుకుపోవాలనేది స్టడీ చేయండి. ఇంకెంతకాలం కూర్చొని ఎవరు వాళ్ళకి ఎవరికి వాళ్ళము నీ తప్పు నా తప్పు నా తప్పు నీ తప్పు అని అనుకుంటూ కూర్చోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు మీ క్వాలిఫైడ్ డాక్టర్స్ను ఆర్ఎంపీస్ వద్దన్నామని మేము వద్దన్నామని మీరు అనుకోవడం, మీరు మా తప్పులు మీరు అనడం. ఎస్, తప్పు చేస్తే ఎవడైనా తప్పు, ఎవడు తప్పు చేసినా శిక్ష పడాలి, క్వాలిఫైడ్ తప్పు చేసినా శిక్ష పడాలి, కార్పొరేటర్ ఏం తప్పుకు తగిన శిక్ష పడాలి. తప్పు క్వాలిఫైడ్ చేయొద్దు, అన్క్వాలిఫైడ్ చేయొద్దు, వైద్యం చేసే వాళ్ళే చేయాలి, చేసే పరిస్థితి నాణ్యమైన వైద్యాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నేను ఒకటే ఈ సందర్భంగా బ్రహ్మారెడ్డి గారికి, గోవిందరెడ్డి గారికి, అంటే ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం గొప్పగా చాలా గొప్ప మాటలు చెప్పి తెచ్చుకున్నామే, మా తెలంగాణ నాయకులు ఏం చేశారనేది ఇప్పుడు మాట్లాడితే లక్షల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టి కొండలు తవ్వి గుట్టలు తవ్వి కెనాల్స్ తీసుకు తవ్వి మారుమూల ప్రాంతాలకు సాగునీరు త్రాగునీరు అందించాం, అందిస్తున్నాం అని చెప్పేసి చెప్తారు. సరే, అందులో ఎంత తిన్నారు ఎంత మింగినరు అది పక్కన పెడదాం, కానీ కొంతవరకు.